Suryapet వ్యవసాయ మార్కెట్కి ఉమ్మడి నల్గొండ ఇతర జిల్లాల నుంచి కూడా ధాన్యం భారీగా ప్రతి సీజన్లో కూడా తరలి వస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో రైతులంతా ఒక పక్కన రైస్ మిల్లుల ముందు ధర్నాలు చేస్తూ ఉంటే మా కొనుగోలు చేయాలని చెప్పి suryapet వ్యవసాయ మార్కెట్కి మాత్రం ఈరోజు పన్నెండో తారీఖు సెలవు ప్రకటించారు ఖరీదారుల కోరిక మేరకు అని చెప్తా ఉన్నారు. మరి రైతుల కోరిక మేరకు ఏదైతే కొనుగోలు జరపాలన్నా లేదంటే ఎక్కడికక్కడ కూడా ఎగుమతులంతా కూడా నిలిచిపోయినటువంటి విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఈరోజు సెలవు ప్రకటించినప్పటికీ కూడా ఈ ధాన్యాన్ని అంతా తరలించే పరిస్థితి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఎగుమతులు జరగకుండా రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు. ఇప్పటికే వ్యవసాయ మార్కెట్ బయట కూడా చాలామంది రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి సడన్గా ఖరీదారుల కోరిక మేరకు నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి సెలవు ప్రకటించడంతో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఒక పక్క రైస్ మిల్లుల వద్ద క్యూ కడుతున్నప్పటికీ కూడా ధర్నాలు రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. మద్దతు ధర దొరకట్లేదు, మమ్మల్ని దగా చేస్తూ ఉన్నారని ఒక పక్క చెప్తా ఉంటే, మరో పక్క మాత్రం suryapet వ్యవసాయ మార్కెట్లో ఎక్కడా కూడా మరి అధికారులు జీతం తీసుకుంటూ మరి ఎందుకు ఎగుమతి చేయలేకపోతా ఉన్నారు, ఎందుకు ఖరీదారుల కోరిక మేరకు మరి బంద్ చేసినటువంటి వ్యవసాయ మార్కెట్ను సెలవు ప్రకటించినటువంటి అధికారులు మరి రైతుల కోరిక మేరకు కూడా ఏదైతే ధాన్యాన్ని కొనాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతులు కూడా ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు అండి మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నాది గాజుల మల్కాపురం, పెనబాడు మండలం.
ఎన్ని ఎకరాలు వేసినావు ధాన్యం?
నేను ముప్పై గుంటలు వేసిన.
ముప్పై గుంటల్లో. ఇది ఇది నీదేనా?
నాదే.
మరి ఏం కోరుకుంటావు నువ్వు?
నేనేం కోరుకుంటున్నా, అమ్మటానికే వచ్చిన.
మరి సర్ది కట్టుకొని వచ్చిన ఇవాళనే పోదాం అనుకున్నా ఏంది ఇక?
ఇవాళ కాదు మార్కెట్ కాదని ఇక మళ్ళీ ఈ నుంచి కిరాయి మళ్ళీ డబల్ కిరాయి అవుతుంది. ఇక రేపైనా అయిద్ది అని సేటుకు మాట్లాడితే రేపు అయిద్ది అని అన్నానికి ఈడ పోసిన. ఇక అన్నమే మా ఈడనే ఉంది మా బిడ్డ, బిడ్డ పంపింది.
అన్నం పంపింది, లేకుంటే ఇబ్బంది పడదు.
ఇబ్బంది ఏం పడను, ఇక పోదును
ఇంటికి పోదు, మీ బిడ్డ ఈడ లేకుంటే పరిస్థితి ఏంది?
పరిస్థితి మరి అట్లా మరి ఇది నా.
మరి ఇప్పుడు రేటు మంచిగా ఉందంటున్నా వ్యవసాయ మార్కెట్లో?
ఇక మార్కెట్ అంటే నిన్న మొన్న ఎట్లయిందో మాకు.
మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత ధాన్యం తీసుకొచ్చారు?
కప్పల రమేష్ కప్పల రమేష్ పది పుట్ట వడ్లు తీసుకొని వచ్చినామండి కొప్పోలు గ్రామం నుంచి.
కొప్పోలు నుంచి వచ్చారు.
కొప్పోలు నుంచి వచ్చినాం. గిట్టుబాటు ధర పడక వడ్లు ఇక్కడే ఉంచినాం.
అంటే ఎన్ని ఎన్ని రోజులు ఎంత తెచ్చి?
ఓ వన్ డే అయింది, ఒక రోజు అయింది.
ఒక రోజు అయింది. మరి ఇవాళ సెలవు ప్రకటించిన అంటా ఉన్నారు ఖరీదారులు కోసం, మరి ఎట్లా ఇప్పుడు రెండు రోజుల నుంచి ఇక్కడనే ఉంటా ఉన్నారా? మరి రేపు కూడా ఉండాలిగా.
ఇక్కడనే ఉంటున్నాం. తీసుకుపోదామా లేకపోతే ఉంచుదామా అన్నట్టుగా చూస్తున్నాం.
తీసుకపోతే ఎంత అయితే మళ్ళీ
ఇంకా బయట మిల్లుకు పోవాల్సింది.
మిల్లి పోవాల్సింది, మళ్ళీ వచ్చి ఆడికే కదా
ఇంకా మళ్ళీ వచ్చేదాడికే ఈయన అదే చూస్తున్నాం, అటు ఇటు ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తారు.
గిట్టుబాటు ధర పడక.
మరి suryapet మార్కెట్లో ఎందుకని కొనుగోలు జరుగుతలేవు?
కొనుగోలు అంటే వడ్లు ఎక్కువైనాయని కొనుగోలుదారులు తీసుకుంటలేరు, రేటు తక్కువ పెడుతురు.
ఎంతెంత రేటు పెడుతున్నారు, ఎంత అంటున్నారు?
పద్దెనిమిది వందల కాంచి ఇరవై ఒక్క వందల దాకా పెడుతురు.
ఇటు
మరి ఇప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా రైతుల పక్షాన కొట్లాడిన వాళ్ళే. మరి ఇవాళ వాళ్ళు వచ్చినప్పటికి కూడా ఇదే కష్టాలు ఉంటా ఉన్నాయి. ఎట్లా చూస్తూ ఉన్నారు అంటే పార్టీలను పక్కకు పెట్టి మీరు ఏ పార్టీ అయినప్పటికీ కూడా, మీరు ఏ పార్టీ అభిమాని అయినప్పటికీ ఒక రైతుగా మీరే మీరేమనుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ ఏ ఏ గవర్నమెంట్ అయినా వచ్చినా ఏ పరిస్థితులు ఉన్నాయండి. ఈ కాంగ్రెస్ అని కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా రైతుకు ఎప్పుడైనా ఇబ్బందులే జరుగుతున్నాయి.
ఇప్పుడు రెండు రోజుల నుంచి అయితే మీరు ఇక్కడనే ఉండాల్సి వచ్చింది.
ఇక్కడనే ఉండాల్సి వచ్చింది.
ఈ రోజు ఉన్నారు కాబట్టి ఎట్లా రేపు అయితే ఉంటారు, రేపు రేటు దొరికితే
ఎట్లా రేపు అయితే రెండు రోజులు అయింది అన్నట్టు రేటు దొరికితే రేపు అమ్ముకొని పోతాం.
లేకపోతే
ఇంకెంతకో కొంతకు ఇచ్చిపోవాల్సిందే, ఇక మళ్ళీ తీసుకుపోంగా.
ఎంతో కొంత. ఇది పరిస్థితి. రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఎంతో కొంత రేటుకి అంటే రెండు రోజులు మూడు రోజులు ఆగిన తర్వాత, ఎందుకంటే ధాన్యం వస్తూ ఉన్నాయని చెప్పి ఇక వీళ్ళకి అడ్డగోలుగా పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు, పదహారు వందలు ఒక ఇది suryapet మార్కెట్లో ప్రతిసారి ఉండేది అదే. ఒక పది రాశులు ఉన్నాయంటే ఎనిమిది తొమ్మిదిటికి మినిమం రేటు ప్రైస్ పెట్టి ఒక్కదానికి మాత్రం ఆ మార్కెట్లో మార్కెట్ ప్రైస్ కన్నా కూడా ఒక రూపాయి ఎక్కువ పెడతారు. అది రికార్డు ధర పలికిందని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ మిగతా రైతులందరినీ కూడా ఒక రైతుకు న్యాయం చేసి మిగతా తొమ్మిది మంది రైతుల పొట్ట మాత్రం కొట్టేటటువంటి ప్రయత్నం గతంలో ఎప్పటి నుంచో కూడా suryapet మార్కెట్లో జరుగుతూ ఉన్నటువంటి తంతు. మరి చూడాలి మరి ఈసారైనా రేట్లు పెంచేటటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేటటువంటి అంశం చూడాల్సినటువంటి అవసరం ఉంది. రైతులైతే పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి ఇంకొక రైతు అయితే ఇక్కడ పరదా వేసుకొని పండుకున్నాడు. మరి మీ ఏం పేరు? మీ పేరు?
మా పేరు రవి అండి.
రవి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిరియాల, నూతనకల్ నూతనకల్ మండలం.
మిరియాల నుంచి వచ్చారు. మిరియాల నుంచి వచ్చారు.
ఒడ్లు ఏడు మూడు రోజులండి.
ఎన్ని రోజులు అయింది వచ్చి? మూడు రోజుల నుంచి. ఏది మీ రాసి ఆడుందా?
అవ్వదండి, పెద్ద రాశి.
ఎందుకు కొంటలేరా?
వడ్లు రేటు తక్కువ అడుగుతారండి, పదహారు పద్దెనిమిది అట్లా అడుగుతారు
ఎంత అడుగుతున్నారు? పదహారు పదహారు వందలు.
కింట.
మరి ఇరవై మూడు వందలు దానికి ఐదు వందలు బోనస్ కల్పిస్తా అని ముచ్చట్లు చెప్పారు మరి మార్కెట్లో.
ఇప్పుడు అవి లేవు, అది ఏం లేవు, ఏం ఏం లేవు అట్లా.
అయ్యేం లేవా? ఏది గదేనా నీ రాశి? పా ఒకసారి చూద్దాం.
అదేనండి, ఆరు డబ్బాలండి అవి
ఆరు ఎండబెట్టినట్టే ఉన్నాయి కదా.
అన్నపెట్టారు.
ఎన్ని రోజులు ఎండబెట్టినావు?
రెండు రోజులండి,
రెండు రోజులు ఎండబెట్టినావు, అయినా కూడా పదహారు వందలు అంటారు.
పదహారు వందలు, పదహారు పదిహేడు వందలు కడతారు.
పదహారు వందలు పదిహేడు వందలు అంటారు. ఇక చూసిరుగా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు ఎండబెట్టి తీసుకొచ్చినా కూడా మిమ్ మిమ్మల్ని ఎండబెట్టి పోతున్నారు రైతులు అన్నట్టు ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా ఉన్నది ఇది. ఎందుకంటే రెండు రోజులు రైతు ఎండబెట్టుకొని ధాన్యం తీసుకొచ్చినప్పటికి కూడా పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. పేరు గొప్ప ఊరు దిబ్బలెక్క suryapet వ్యవసాయ మార్కెట్ తెలంగాణ రాష్ట్రంలోనే విస్తీర్ణంలో రెండో పెద్ద అతిపెద్ద మార్కెటు. ఈ suryapet వ్యవసాయ మార్కెట్ తెలంగాణ రాష్ట్రంలో రెండో పెద్ద అతి అతిపెద్ద మార్కెట్ అని ప్రగల్భాలు అను పలికి పలికేటటువంటి అధికారులు అయితేంది, నాయకులు అయితేంది. మరి ఈ మార్కెట్లో కనీసం ఎగుమతులు లేకుండా ఒక రైతు మూడు రోజుల నుంచి ఇక్కడనే పండుకొని కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్ని రోజులు ఉంటారు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైతే అధికారులు ఎవరైతే ఉన్నారో మరి నిద్రమత్తులో ఉన్నారా, లేదంటే ఖరీదారుల కోరిక మేరకు ఏదైతే మేము బంద్ చేస్తున్న మార్కెట్ అని చెప్పిరా, మరి ఖరీదారులు ఇచ్చినటువంటి మామూలు మత్తులో మునిగి తేలుతా ఉన్నటువంటి అధికారులు అయినప్పటికీ కూడా ఇప్పటికైనా మేల్కొని రైతాంగం కోసం మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే నడిపియలేని మార్కెట్ ఏదైనా ఉందంటే suryapet మార్కెట్ అని ఒక బోర్డు తగిలించుకోరి. వీడికి ఎవ్వడు రాడు పత్తకు కూడా మూడు రోజులు నాలుగు రోజులు ఇక్కడ రైతుల్ని బండబెట్టడం ఎందుకు, కొనుగోలు కొనుగోలు జరగ జరపకపోవడం ఏంది, ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే రెండో పెద్ద అతి అతిపెద్ద మార్కెట్ ఇక ఒక యాభై వేల బస్తాలు వచ్చినాయని చెప్పి యాభై వేల బస్తాలకే పరిమితం అయిపోయినటువంటి రైతులందరూ కూడా ఒక పక్కన మిర్యాలగూడ, నల్గొండ, suryapet అన్ని అన్ని జిల్లాల్లో కూడా ధర్నాలు చేస్తూ ఉంటే, మిల్లుల ముందు ధర్నాలు చేస్తూ ఉంటే, రోడ్లెక్కి రాస్తారోకాలు చేస్తూ ఉంటే suryapet వ్యవసాయ మార్కెటు ఖరీదారుల ఇండ్లలో ఫంక్షన్లు ఉన్నా, లేదంటే ఖరీదారులలో గట్టిగా కూడా నుండి వానికి ఏమైనా ఇంట్లో ఏదైనా ఊరి పోయినా సెలవులు ఇచ్చేటటువంటి పరిస్థితి మాత్రం suryapet వ్యవసాయ మార్కెట్లో క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే రైతులంతా కూడా ఇక్కడ వాళ్ళు ట్రాక్టర్ లోడ్లు ధాన్యం దిగుమతి చేసుకొని వందలాదిగా ట్రాక్టర్లన్నీ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు విజువల్స్ ఒకసారి. అంటే ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి ప్లేస్లలో ఇక ఏదైతే పార్కింగ్ టైప్ ఇక్కడ పెట్టినట్టుగా కూడా కనిపిస్తూ ఉన్నది. మరి రైతులంతా కూడా ఇక లంచ్కి పోయేస్తారు, మరి ఎటు పోయేస్తారు, ఇక ట్రక్ నాడు వదిలిపెట్టి ఇంజన్ వేసుకొని పోయి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూడవచ్చు. మరి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉన్నటువంటి suryapet వ్యవసాయ మార్కెట్ ముందుకు వచ్చినటువంటి రైతులంతా కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏ ఎంత ధాన్యాన్ని తీసుకొచ్చినటువంటి అంశాలను. మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు మీది, ఎంత ధాన్యం తీసుకొచ్చారు?
గాజుల మల్కాపురం. మేము రెండు రోజులు తెచ్చినాం.
రెండు రోజులు తీసుకొచ్చారు. మరి ఇవాళ అడిగిరా మరి మార్కెట్ సిబ్బంది ఇవాళ గాంధీ జయంతి స్వతంత్రం వచ్చిందా ఏమైనా అడిగిరా?
మమ్మల్ని ఏం చెప్పలేదండి. మేము తెచ్చినాం, మాకెవరు ఏం చెప్పలేదు. ఇక్కడికి వచ్చారా పొద్దు ఇలా పోనీయమన్నారు, ఆపిరు అంతే.
ఈడ పోనీయమన్నారా లోపలికి?
ఇలా పోనీయమన్నారు, అటు పోనీయకుండా ఆపిరు.
మరి మీరంతా ఈ ఎండలు ఎందుకుంటున్నారు ఈడ?
పోదాం అంటే ఇది అన్నాలో పోయి వచ్చినా పోదాం, అన్నాలో పోయి వచ్చినా పోదాం
ఇప్పుడు మీరంతా రైతులే కదా, లోపల రైతులకు విశ్రాంతి గది ఉంటుంది కదా, ఉందా ఏమన్నా?
ఉన్నది, ఇదివరకు ఉన్నది, ఇప్పుడు కూడా లేదు.
ఇదివరకు అయితే ఉంది. మరి మీరంతా ఇప్పుడు ఎండలు ఎందుకున్నారు ఈడ?
బండ్లు ఈడు ఉన్నాయని నిలబడ్డాయి బండ్ల కోసం.
మరి దా ఇప్పుడు ధాన్యం పరిస్థితి ఏంది మరి? ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి ఏం కోరుకుంటా ఉన్నారు?
ఇంకా పోదాం పోదాం అని అంటేనే వాళ్ళు పోనీయట్లేదు అన్న, అది టోకెన్ తీసుకోరు అంటారు. ఇప్పుడు ఇప్పట్లో ఇప్పుడు టోకెన్ ఎట్లా వస్తుంది? ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు టోకెన్ కావాలంటారు.
ఇప్పటికిప్పుడు టోకెన్ కావాలంటారు.
టోకెన్ ఉంటే ఐదింటికి ఇస్తామంటారు, సాయంత్రం ఐదింటి.
టోకెన్లు ఉన్నాయన్న మరి ఇస్తారన్న సాయంత్రం ఐదింటికి. మరి ఇప్పుడు వాన పడితే ఏంది కథ అని అడగలే?
అన్న వాన పడితే ఎట్లా అంటే ఏం మాట్లాడతలే.
మీరే ఊరు నుంచి వచ్చారు?
మేము ముక్కుడేపల్లి నుంచి అండి, ఆత్మకూరు మండలం, రెండు నెలలు.
ముగ్గురు రేపల్లి నుంచి. ఎన్ని లోడ్లు తీసుకొచ్చారు? రెండు లోడ్లు. మరి ఎట్లా ఇప్పుడు ఏం కోరుకుంటా ఉన్నారు ఇక్కడ?
కమిషన్ దగ్గరికి ఫోన్ చేస్తే టోకెన్ ఇస్తాం ఐదు గంటలకు, నైట్ పన్నెండు తర్వాత గేట్ తీస్తాం అంటారు. పరే పన్నెండు తర్వాత
పన్నెండు తర్వాత అంటే పన్నెండు రాత్రి మొత్తం కావాలి ఉండాలనా?
నైట్ కావాలి బండి దగ్గర పన్నెండు దాకా మనం కావాలి ఎందుకుంటామండి, నాటు పెడతాం, అమ్మదనమే కావాలి ఉండాలి కదా తప్పదు.
పొలం పండించినప్పుడు కావాలి ఉన్నావా పన్నెండింటి దాకా ఎప్పుడన్నా? అమ్ముతానికి మాత్రం కావాలి ఉండాల్సి వస్తుంది.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఇట్లున్నాం.
మీరేం చే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ప్రభుత్వం మాది మాయ రెండు రోజులు తీసుకొచ్చినా నేను ముక్కుడేపల్లి తీసుకొచ్చినాం.
ముక్కుడుదేలపల్లి.
మాకు ఒంటి గంటకు రమ్మన్నాడు వీడికి. ఒంటి గంటకు వచ్చినాం. ఒంటి గంటకు వచ్చిన తర్వాత ఇంతవరకు స్పందన లేదు, ఏది లేదు. ఆడ అది పెట్టేసిండ్రు, ఆడికి పోవద్దు, పార్కింగ్ పోవాలి, బండ్లు పార్కింగ్ పక్క పెట్టని మాట్లాడుతుండ్రు. మరి ఏంటంటే వస్తున్నాం వస్తున్నాం మాట్లాడుతుండ్రు.
పార్కింగ్ ఫీజు ఏమైనా అడుగుతున్నారు? ఏమన్నా
ఈ ఫీజు లేదు, ఏది లేదు. ఇంకా ఫీజు కూడా పెడతారు, ఇంకా అది కూడా పెడతారేమో చెప్పలేము. ఫీజు పెడతారు, రేవంత్ చేస్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంచి ఈ కాంగ్రెస్ ఎప్పుడైతే ఇది అయిందో ఆఖరికి ఓట్ల కాడికి కూడా ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మార్పు మార్పు అంటే ఇది మార్పు, ఏం మార్పు వస్తుంది అనుకుంటే ఇప్పుడు ఈ మార్పు వచ్చింది. ఎందుకంటే రైతులు మన బీడు వాడి ఆయన ట్రాక్టర్లు పెట్టి ఒక కాడ సైడ్ నిలబడుతుందుకు వాళ్ళ మీద వీళ్ళేమో కమిషనర్ ఏమో మా వాళ్ళు ఏసీ రూమ్లలో వాళ్ళు పంతారు, వీళ్ళేమో ఈడ పంతారు. వీడు ఈడ దోసుకుంటాడు, ఆడ ఆడ దోసుకుంటాడు. ఈ రైతు ఎడిపోవాలి, ఒడ్లు ఎక్కడ పోవాలి, ఏంది?
రేట్ ఎంత ఉంది అంటారు?
రేటు ఇరవై రెండు అంటారు మిల్లు. ఇక్కడనేమో ఇరవై ఒకటి ఇరవై రెండు అని ఇక్కడ ఇరవై ఒకటే ఉందట ఇక్కడ మార్కెట్. అది సిద్ధాంతం. మీ ఎందుకు ఈ చింట్లు చింట్లు పెట్టారు, చింట్లు పెట్టాక ఈ మాట అంటారు. ఈ ఒడ్లు పెట్టారు, పెట్టాక ఈ మాట అంటారు.
మీదే ఊరు, ఎక్కడి నుంచి వచ్చిరా?
సందుపట్ల.
సందుపట్ల. ఎన్ని లోడ్లు తీసుకొచ్చిర్రు?
ఒక లోడ్ తెచ్చినామండి.
చెప్పిరా మరి మార్కెట్కి సెలవు ఉందని ఏమైనా చెప్పిరా?
సెలవు ఏం చెప్పలే, రాని అని ఇప్పుడు కూడా ఆడి ఫోన్ చేస్తే అంటుండగా కొద్దిగా ఆగురి టోకెన్ ఇస్తాం అంటారు.
ఇటు వచ్చి చెప్తురా? అన్ని మార్కెట్లు సెలవు లేదని మీకు తెలుసుకొని వచ్చిర్రు. మరి suryapet మార్కెట్కి ఎందుకు సెలవు ఇచ్చిరని అడిగిరా?
ఏ- ఏం చెప్తామండి,
బస్తాలు పోలేదంటారా? అదే అంటుండా. ఏదో మరి ఆ సెక్రటరీని అడుగుదాం. హలో సార్, నమస్తే సార్, సంతోష్ గారు అండి మాట్లాడేది?
హలో నమస్తే నమస్తే, అవునండి.
నా పేరు Srikanth Reddy sir, seven two double zero news నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి.
మీ మీరు లైవ్లోనే ఉన్నారు సార్. ఇది ఏదైతే రైతులకి మీరు తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్ అని చెప్పుకునే suryapet మార్కెట్కి మీరు సడన్గా సెలవు ఇచ్చారు సార్. మరి ఇక్కడ రైతులంతా కూడా ఎండలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి మీరు వీళ్ళకి ఏమైనా చేస్తారా సార్?
ఎక్కడ ఉంటుంది
ఇక్కడ మొత్తం మీరు మార్కెట్లో లేరా అండి?
మొత్తం ఈ బండి లోపలి పోనిస్తలే, ఈడ ఆపుతారు.
రైతులంతా కూడా ఇక్కడనే ఆగిరు అండి, రోడ్ల మీదనే, లోపలికి కూడా ఎలో చేయట్లేరంట కదా.
అదే అదే లోపల ఫుల్ ఉన్నాయి యార్డు నిండా.
అవును సార్, ఇప్పుడు ఒక యాభై వేల బస్తాలు కూడా ధాన్యం తరలించలేనప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలోనే రెండో పెద్ద అతి మార్కెట్ అతిపెద్ద మార్కెట్ అని ఎట్లా చెప్పుకుంటారు సార్?
ఎవరు చెప్పారండి పెద్దదా రెండో పెద్దదని?
జనాలకు రోజు ప్రె- ప్రెస్ మీట్లలో రికార్డు ధర కన్నా ఎక్కువ ఇస్తున్నామని చెప్తున్నారు కదా.
కాదండి, రెండో అతిపెద్ద మార్కెట్ అని ఇప్పుడు చెప్పాము.
ఉమ్. చెప్తూనే ఉన్నారు, రో- ప్ర- ప్ర- క్లిప్పింగ్స్ ఉన్నాయి కదా చాలా.
ఓకే, ఇప్పుడు మార్కెట్ యార్డు నిండా ఉన్నప్పుడు అవి బయటకు పోకుండా ఎట్లా పోస్తారు కొద్దిసేపు?
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు ఖరీదారుల వస్తువుల కోసం మీరు సెలవు ప్రకటించిన అని చెప్తా ఉన్నారు. మరి రైతుల వస్తువుల కోసం ఆ, మరి కొనుగోలు వీళ్ళని ఎలో చేయొచ్చు కదా సార్ లోపలికి?
సార్ యార్డులో చూసిరండి, మేము వస్తున్నా, మాట్లాడదాం, వస్తాను నేను.
అదే అండి, రైతులంతా కూడా ఇక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడ సిబ్బంది ఉండి కనీసం టోల్ గేట్లు కనుక పెట్టినట్టు పెట్టి వీళ్ళని ఎలో చేయట్లేరు. వర్షాలు పడితే ఇబ్బందులు పడుతుంది కదా సార్.
యార్డులో లోపల చూడండి, యార్డు యార్డులో లోపల చూసారా?
చూసినా అండి, లోపల కూడా రెండు మూడు రోజుల నుంచి రైతులంతా ఆగిన వాళ్ళు కూడా ఉన్నారంట. పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు మద్దతు ధర పెడతా ఉన్నారు ఇక్కడ అని చెప్తా ఉన్నారు క్లియర్గా. రేపు కూడా చూసి వాళ్ళు ధాన్యాన్ని తీసుకుపోతామని కూడా చెప్తా ఉన్నారు రైతులు.
ఓకే ఓకే ఇప్పుడు ఆడ ఖాళీ ఖాళీ కాగానే బయటికి వెళ్ళగానే మళ్ళీ లోపలికి అలో చేస్తాం.
అసలు ఖాళీ అంటే ఇప్పుడు ఒక సిబ్బంది, ఇప్పుడు మీరు ఒక సెక్రటరీగా ఉండి మరి మీరు ఇక్కడ ఉండి తరలించవచ్చు కదా సార్.
ఇది అదే.
ఇప్పుడు మీరు ఏం పనులు చేయకుండా ఎక్కడ బస్తాలు అక్కడనే ఉండి ఇక్కడ సిబ్బంది వీళ్ళని ఆపితే ఎక్కడ దా ఎక్కడికి వెళ్తాయి సార్ ధాన్యం?
ఎక్కడ ఎక్కడున్నారు మీరు?
మార్కెట్ ముందే ఉన్నాం సార్, మార్కెట్ ముందే ఇక్కడ రైతులంతా ఉన్నారు, వందల మంది రైతులు ఉన్నారు ఇక్కడ.
మీరెవరు?
నేను నా పేరు Srikanth Reddy sir, seven two double zero news channel నాది.
ఓకే, మీ సలహా ఏంటి?
ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు సార్, మరి వీళ్ళకి వస్తువులు కల్పిస్తారా లేదంటే ఎలో చేస్తారా చేయరా?
మీ సలహా ఏంటి చెప్పండి.
మీ సలహా చెప్పాలి కదా సార్, వీళ్ళు వచ్చింది suryapet మార్కెట్ నమ్ముకోనే కదా, మీరు కదా సార్ సూచించాల్సింది, మీరు కదా ఇప్పుడు ఇక్కడ ప్రధానమైంది.
సలహాలు చెప్పే వాళ్ళు ఏం చెప్తే రైతులకు ఏమవుతుంది అనేది ఉంటుంది కానీ
ఇది ఇక సపోర్ట్ చేస్తలేరు మరి సెక్రటరీ గారు, ఇట్లా ఉంది ఇక ఫోన్. మీరు మీరు ఏం సలహా ఇస్తారు మరి చెప్పండి అంటారు. మరి సలహాలు ఇస్తానికి మరి మరి జీతాలు కూడా మాకే ఇరి, లేదంటే రైతులకి ఇరి. మీ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
అందుపట్ల
మరి సందుపాట్ల నుంచి. ఏం పేరు మీ పేరు?
పాపిరెడ్డి.
సందుపాట్ల నుంచి వచ్చినటువంటి పాపిరెడ్డికి మీకు వచ్చే జీతంలో సగం జీతం ఇస్తే ఈయన ఇస్తాడు సలహా. ఇప్పుడు ఏం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు? మీకు ఒకవేళ యాభై వేలు జీతం ఇస్తే ఏం సలహా ఇస్తారు?
ఏం సార్ అని ఈ ప్రభుత్వం వచ్చిన కాడ అంతా ఆరు గ్యారెంట్లు బొచ్చులు అవి మార్కెట్కి వచ్చుడే దానిగా ఎందుకే వేస్ట్ ఏడిది
ఇది ఇప్పుడు మీరు కనుక జీతం ఇస్తే ఇది ప్రభుత్వం పైనే విమర్శిస్తా అంటారు. మరి సెక్రటరీ గారు కూడా మరి ఆ గదే పద్ధతిలో రిటర్న్గా ఖరీదారులకు కానీ ఇంకొకరికి కానీ సూచిస్తే వీళ్ళకి పోయేటటువంటి పరిస్థితి ఉండదు. లేకుంటే ఈ ఎండలో ఇన్ని వెహికల్స్ పెట్టుకొని సమాధానం చెప్పలేకుండా ఇట్లా ఉంటే ఎట్లా ఉంటుంది?
ఇది రెండో ప్రభుత్వం ఇది. ఈయన ఏ సంవత్సరం కూడా చేయలేడు ఇది.
అది సంవత్సరం కూడా లేదు, ఉండడు, వాడు సంవత్సరం అసలు ఉండడు.
ఇంకేదో ఇబ్బంది పెడితే ఉన్నా
వాడు కనుక ఒక నెల కనుక ఉంటే మాత్రం చేయాలి, చెవు కోసుకుంటా. సంవత్సరంగా నెల నెల ఉంటే ఒడ్డు ట్రాక్టర్ ఇప్పుడు ఆన వస్తుంది, అది దొరుకుతాయి. వెళ్ళిపోతాయి చెప్పాయి ఏడ భయం పోయి తీసుకపోయి ఆడ పోసుకోపోరు అంటాడు, ఆడ మార్కెట్లో పోయిపో అంటాడు, అది తడుతాయి.
ఏడ పోసుకుంటారు?
ఏడ పోయి చెప్పాయి రాశాలకు రాయించలే ఎటు పోవాలి అయ్యి కష్టం చేసి పండించి ఇంట్లో పోసుకో, ఇంట్లో పోయకుండా తెచ్చుకున్నారు పోసుకున్నాం. ఎందుకు చేస్తాను అంటున్నా రేవంత్ రెడ్డి ఏమి చేస్తలేడు చెప్పు.
ఈడ సెక్రటరీ వాడే ఆయన మార్కెట్ ఓపెన్ చేసుకోండి, వీళ్ళు ఓపెన్ చేయని దానికి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు మరి?
మరి ఇది ఓపెన్ చేయక మరి మీ ఏం చేయాలి? మరి ఓపెన్ చేయక వాడు ఓపెన్ చేయాలి లెక్కైతే వాడు ఓపెన్ చేయాలి ముఖ్యమంత్రి.
ఇది ఏమనంటే మరి ముఖ్యమంత్రిని అంటారు. మరి ముఖ్యమంత్రి ఇప్పుడు cm revanth reddy వచ్చి ఇక్కడ ఏమైనా మార్కెట్ని బంద్ చేయమన్నారా? మరి విచ్చలవిడిగా సెలవులు పెట్టుకుంటా ఇట్లాంటి కార్యక్రమాలు ఏది చేస్తా ఉన్నారు?
అట్ట కాదే,
ఈ రైతులందరూ కూడా వస్తువులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.
ఆడు ఓపెన్ చేయలే అన్నా, ఆడు ఓపెన్ చేయలే, ఆడు ఓపెన్ చేయలే. ఓపెన్ చేసి పోలీసు అని చెప్పాలి, చెప్పాలి ఆడు సెక్రటరీ చెప్పాడు, చెప్పి పోయాని చెప్పాలి. ఆడు వాడు చెప్పడు. తమాషాలు ఇలా కూర్చుని కథం.
ఈ suryapet వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ అయితే క్లియర్గా చెప్తా ఉన్నాడు, మేము ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద మార్కెట్ అని మేము ఎక్కడ చెప్పలేదని చెప్తా ఉన్నాడు. మరి ఇది మరి ఎన్నో స్థాయిలో ఉంది, మరి విస్తీర్ణంలో ఎంత ఉంది అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఆయన అబ్బో ఆయన చెప్పిన మొత్తం ముచ్చట్లు ఉన్నాయి, ఆయన చెప్పిన ముచ్చట్లు బొచ్చలు ఉన్నాయి.
ఎందుకంటే అధికారులు వాళ్ళు నిర్లక్ష్యం వహించి ఖరీదారుల ఖరీదారుల కోరిక మేరకు మేము సెలవులు ఇచ్చినామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
అదే మరి చైర్మన్ చెప్పింది అది,
మరి గతంలో ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇన్ఛార్జ్ suryapet నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు కానీ అనేకమైనటువంటి ధర్నాలు రైతుల కోసం మీరు కూడా గతంలో చేసిర్రు.
ఆయన చేసింది అది వాస్తవం ఇది.
ఇక అదే tourism corporation chairman Patel Ramesh Reddy గారు మీరు కూడా అదే సెక్రటరీ హాల్ ముందు కూర్చొని మీరు దీక్షలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అలా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఈ రైతులు కనీసం లోపలికి కూడా కాదు బయటనే ఎండలకు నిలబడేటటువంటి పరిస్థితికి వాళ్ళు వచ్చిరంటే మరి ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
నిలబడి ఉంది, అట్టే ఉంది.
మరి మార్పు ఏ విధంగా ఉన్నటువంటి అంశాన్ని కాబట్టి వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నీళ్ళు నొప్పులు ఏముంది?
suryapet వ్యవసాయ మార్కెట్ యార్డుకి సెలవిచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఖరీదారుల కోరిక మేరకు ఇచ్చారు, మరి రైతులేమో బయట ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. మరి ఏదైతే యార్డుకైతే సెలవు ప్రకటించారు, మరి అధికారులకి సిబ్బందికి మాత్రం వాళ్ళ జీతాలు వాళ్ళకి వస్తాయి, వాళ్ళు ఉండేటటువంటి పరిస్థితి ఉండాలి. మరి చూద్దాం మరి మా suryapet వ్యవసాయ మార్కెట్ యార్డులో మరి ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అనేటటువంటి పరిస్థితి. ఈ suryapet వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి అంటే తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ పెద్ద అతిపెద్ద మార్కెట్ అని నేను ఎక్కడా చెప్పలేదని కూడా సెక్రటరీ చెప్తాను. మరి ఇక్కడ సెక్రటరీకి సంబంధించినటువంటి ఆఫీస్లో సిబ్బంది కనీసం మార్కెట్ యార్డుకు సెలవు ఇచ్చినామని చెప్తే మరి ఇక్కడ సిబ్బంది ఎవరైనా కనిపిస్తా ఉన్నారా? మరి వీళ్ళందరికీ జీతాలు వస్తూ ఉన్నాయా రావట్లేదా? మరి రైతులేమో ఎండలో పడిగాపులు కాస్తూ ఉంటే ఒక పక్కన అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులంతా కూడా మా ఈ కొనుగోలు చేయాలని చెప్పి ధర్నాలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడైనా సరే వీళ్ళకు అగ్రికల్చర్ ఆఫీసర్లు అంటే మార్కెట్కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైనా మీకు కనిపిస్తూ ఉన్నారా? తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే suryapet జిల్లా కలెక్టర్ గారు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎగుమతులు కావట్లేవు, ఎగుమతులు కావట్లేవు అంటే అధికారులు ఇట్లా జీతాలు తీసుకొని నిద్రపోతుంటే మాత్రమే ఎగుమతులు కావు, లేకపోతే మాత్రం ఎగుమతులు జరిగేటటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది. ఇది suryapet వ్యవసాయ మార్కెట్ రెండవ తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణంలో రెండవ అతిపెద్ద మార్కెట్ ఇది. దీని పరిస్థితి మాత్రం ఎంత దారుణంగా ఉందనేది చూడొచ్చు. ఒక పక్కన రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే, మరో పక్క రేవంత్ రెడ్డి మాది రైతు సర్కార్ అని చెప్తా ఉంటే ఇక్కడ రైతులు మాత్రం ఎండలో నిలబెట్టి వీళ్ళు మాత్రం దర్జాగా జీతాలు తీసుకొని ప్రశాంతంగా ఇళ్ళలో కూర్చొని మేస్తా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది.